Nalgonda జిల్లా Miryalaguda పట్టణంలోని సబ్ డివిజన్ పోలీస్ కార్యాలయంలో పోలీస్ శాఖ ఆధ్వర్యంలో స్కూల్ బస్సు డ్రైవర్లకు రోడ్డు భద్రతపై అవగాహన సమావేశం జరిగింది. DSPRajashekarRaj అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో స్కూల్ యాజమాన్యాలు, బస్సు డ్రైవర్లు పాల్గొన్నారు. ఈ మేరకు విద్యార్థుల భద్రత దృష్ట్యా బస్సు డ్రైవర్లకు పలు సూచనలు చేశారు. అనంతరం డీఎస్పీ మాట్లాడుతూ బస్సు డ్రైవర్కు heavy motor licence, badge licence పాటు భారీ వాహనాలు నడపడంలో కనీసం 5 సంవత్సరాల సీనియారిటీ తప్పనిసరిగా ఉండాలని వెల్లడించారు. మద్యం సేవించి వాహనాలు నడపడం, సీటు బెల్ట్ ఉపయోగించకపోవడం, సెల్ ఫోన్ వినియోగిస్తూ డ్రైవింగ్ చేయడం, అతివేగంగా నిర్లక్ష్యంగా వాహనాలు నడపడం వంటి చర్యలు ప్రమాదాలకు దారితీస్తుందన్నారు.
అందరికీ ఎక్కువ తెలుసు. ఉన్నటువంటి ప్రియారిటీ వాటితో జరిగేటటువంటి భారీ నష్టం విధంగా ఉంటుంది. నేను అనకూడదు, మళ్ళీ మీకు ఇక్కడ చెప్పాల్సిన అవసరం లేదు. గత కొంతకాలంగా లాస్ట్ ఒక 1 మంత్ నిన్న మొన్న కర్నూలు అన్ని ఇష్యూస్ కూడా మీ నోటీస్లో ఉన్నాయి. ఏ చిన్న పొరపాటు జరిగినా దాని పరిణామాలు ఎంత తీవ్రంగా ఉంటాయో మీరు ఎంత చూస్తూ ఉన్నారు. మాకంటే మీకు అందరికీ ఎక్కువ తెలుసు. లైసెన్స్ లేని వాళ్ళు నడుపుతున్నారని నేను అనుకోను. అది మాత్రం జరిగితే మీరే కాదు, ఆ స్కూలు యాజమాన్యాలు కూడా దానికి మూల్యం చెల్లించాల్సి వస్తుంది. లైసెన్స్ లేని డ్రైవర్స్కి కానీ, తర్వాత క్యారెక్టర్స్ ప్రాపర్గా లేని వాళ్ళకి కానీ, క్రిమినల్ హిస్టరీ ఉన్న వాళ్ళకి కానీ డ్రైవర్లుగా చేర్చుకునే ముందు స్కూల్ యాజమాన్యాలు కూడా ఒకటికి 10 సార్లు ఆలోచించుకోవాలి. అనుభవం లేని వాళ్ళకి ఏదో కాస్త అందరికి ఇచ్చేదానికంటే ఒక 1000 రూపాయలు తక్కువ ఇచ్చినా ఇతను పనిచేస్తాడు అనుకొని ఆ 1000 రూపాయల గురించి ఎవరైనా కక్కుర్తి పడితే వాళ్ళు ఏదో ఒక రోజు కోలుకోని దెబ్బతింటారు యాజమాన్యం. అది కూడా యాజమాన్యాలు కూడా గుర్తుపెట్టుకోండి. వాళ్ళకు కూడా నేను ఇచ్చే అడ్వైజ్ అనుకోండి, మెసేజ్ అనుకోండి, వార్నింగ్ అనుకోండి. స్కూల్ యాజమాన్యాలు కూడా, కాలేజ్ యాజమాన్యాలు ఎవరైతే ఈ ప్రైవేట్ బస్సెస్ ఎంగేజ్ చేసుకొని నడిపిస్తున్నారో వాళ్ళు వాళ్ళ బస్ కండిషనింగ్ విషయంలో, బస్ మెయింటెనెన్స్ విషయంలో, మెకానికల్ మెయింటెనెన్స్ కానివ్వండి, బస్సులో ఎలక్ట్రిక్ మెయింటెనెన్స్ కానివ్వండి, దానికి తోడు డ్రైవర్ ప్రొఫైల్ విషయంలో, డ్రైవర్ ఎక్స్పీరియన్స్, డ్రైవర్ లైసెన్స్తో సహా డ్రైవర్లకి వాళ్ళు ఇచ్చే బ్రీఫింగ్ విషయంలో.